Hi founders, good morning. మరి మన ఛానల్ నుంచి ఫౌండర్స్కి ఒకటే విన్నపం, ఖచ్చితంగా OS టూ పాయింట్ జీరో అయితే ముందు ముందు రాబోయే క్షణం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా మన ఛానల్ నుంచి ఎలాంటి ఇతర ఎంఎల్ఎం కంపెనీ ప్రమోషన్లో అలాంటి కన్ఫ్యూజన్ అయితే అస్సలు ఉండదు. ఇంకోటి ఏదంటే నెగిటివ్ మాటలు, నిరాశపరిచే మాటలు అస్సలు ఉండవు. ఒకటే దారి, onpassive ఇన్ని రోజులు మంచి పునాదులతో నిర్మించబడింది. మరి మంచి యాప్స్ ఏఐతో కలిసి రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా జరగబోతుందనే ఒకే ఒక పాజిటివ్ కాన్సెప్ట్తోనే ఉంటుంది. ఇంకా ఫౌండర్స్ మరి ప్రస్తుతానికైతే మొత్తం ప్రపంచం కోసం కొన్ని అప్డేట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. కంట్రోల్లో అయితే అంతా బాగానే ఉంది. యాస్ గారు టెక్ టీం మరి ఖచ్చితంగా కష్టపడుతూ ఉన్నారు. ఎప్పుడైనా ఏదైనా జరగడానికి అవకాశం ఉంది. మరి దానికోసం ఒక్క క్షణం చాలు మనకు ప్రారంభించడానికి. కాబట్టి సానుకూలంగా ఉండండి, ఓపికగా ఉండండి. ఇంకా నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు వాళ్ళ ఇష్టం. నేను ఎవరైతే పాజిటివ్గా వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే వీడియో తయారు చేయడం జరుగుతుంది. మిగతా వారికి ఎవరు చెప్పారు, ఎక్కడ చెప్పారు, మరి ఎలా అనేది ప్రూఫ్లు అయితే నేను దయచేసి ఇవ్వలేను. Thank you. ఇంకో విషయం ఏదంటే, సరే ఫిబ్రవరి రెండు నాలుగు మధ్యలో ఎనీ టైం వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం ఆలోచించండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ రాదని ఎందుకు అనుకుంటున్నారో వచ్చేదానికి కూడా అవకాశం ఉందని ఆలోచించండి అంతే. Hi founders, good morning. Onpassive అనేది మరి మన ఫౌండర్స్ కోసం, ప్రజల కోసం ఎలా ఉపయోగపడుతుంది, ఈ మొత్తం క్లారిఫికేషన్ వీడియోలో తెలుసుకుందాం. మరి మన కంపెనీ ఏఐ ఆధారిత సాంకేతిక సంస్థ. ఇది వ్యాపార పరిష్కారాల యొక్క మొత్తం పర్యావరణ వ్యవస్థను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. మరి పర్యావరణ వ్యవస్థ వివిధ మార్గాల్లో అంటే ఆ ఫౌండర్లు మరియు సాధారణ ప్రజలకు ప్రయోజనం చేకూర్చేలా ఎలా రూపొందించబడింది. ఇక్కడ కొన్ని సంభావ్య ప్రయోజనాలు ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. మరి ఫౌండర్స్ కోసం మరి సాధనాలు, సేవలకు ముందస్తు యాక్సెస్ ఉంటుంది. నిర్వాహకులు సాధారణంగా onpassive యొక్క ఏఐ నడిచే సాధనాలు మరియు సేవల సూట్కు అందరికన్నా ముందుగా యాక్సెస్ను పొందుతారు. ఇది వారి వారికి వారి సంబంధిత మార్కెట్లలో పోటీతత్వాన్ని అందించగలదు. ఇంకా ఫౌండర్స్ కోసం రెవెన్యూ షేరింగ్ అయితే ఉంటుంది. ఆదాయ భాగస్వామ్య నమూనాల కోసం నిర్వాహకులు అర్హులు కావచ్చు. అంటే ఇక్కడ oes వృద్ధి చెందుతున్నప్పుడు ఎక్కువ మంది వినియోగదారులు సేవలకు సబ్స్క్రైబ్ చేయడంతో మరి నిష్క్రియ ఆదాయం అయితే సంపాదించడానికి ఫౌండర్స్కు అవకాశం ఉంటుంది. నెట్వర్కింగ్ అవకాశాలు. onpassive ఎకోసిస్టంలో భాగం కావడం వల్ల ఇతర వ్యవస్థాపకులు, వ్యాపారాలు, పరిశ్రమల నాయకులతో విలువైన నెట్వర్కింగ్ అవకాశాలను మరి ఫౌండర్స్కు ఉంటాయన్నమాట. ఇంకా శిక్షణ మద్దతు. onpassive యొక్క సాధనాలు, సేవలకు గరిష్టంగా ఉపయోగించుకోవడంలో వారికి సహాయపడేందుకు నిర్వాహకులు తరచుగా ప్రత్యేక శిక్షణ మరియు మద్దతు అయితే పొందుతారు. ఇంకా బ్రాండ్ విజిటబిలిటీ. అత్యాధునిక ఏఐ ఎకో సిస్టంతో అనుబంధం కలిగి ఉండడం ద్వారా మరి అర్లీ బర్డ్స్ ఫౌండర్స్ మరి పెరిగిన బ్రాండ్ దృశ్యమానత మరియు విశ్వసనీయత నుండి ప్రయోజనం అయితే పొందుతారు. కాబట్టి మరి కంపెనీలో భాగమైన ఫౌండర్స్కు ముందస్తు యాక్సెస్తో పాటు రెవెన్యూ షేరింగ్, నెట్వర్కింగ్ అవకాశాలు, శిక్షణ మరియు మద్దతు, బ్రాండ్ విజిటబిలిటీ ఇవన్నీ కలిగి ఉంటారు. తర్వాత ఇప్పుడు ప్రజల కోసం onpassive ఎలా ఉపయోగపడుతుంది అది తెలుసుకుందాం. ముందుగా సమగ్ర వ్యాపార పరిష్కారాలు. onpassive ఎకోసిస్టమ్ మార్కెటింగ్లో కానీ మరి కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో కానీ మానవ వనరులు, ఫైనాన్స్ మరియు అన్నిటికీ విస్తృత శ్రేణి ఏఐ ఆధారిత సాధనాలు అందిస్తుంది. మరి వ్యాపారాలు తమ కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించడాన్ని oes అనేది సులభతరం చేస్తుంది. Next automation. ప్రపంచంలో ప్రజలకు వివిధ వ్యాపార ప్రక్రియలను ఆటోమేట్ చేయడానికి పర్యావరణ వ్యవస్థ ఏఐని ప్రభావితం చేస్తుంది. మాన్యువల్గా ఉండే ప్రయత్నాన్ని తగ్గిస్తుంది. ఇంకా ఉత్పాదకత పెంచడానికి సహాయపడుతుంది. ఇంకా కాస్ట్ ఎఫెక్టివ్నెస్ను ఆలోచిస్తే బహుళ వ్యాపార సాధనాలను ఒకే ప్లాట్ఫామ్లో ఏకీకృతం చేయడం ద్వారా onpassive అనేక విభిన్న సేవలను ఉపయోగించడంతో అనుబంధించబడిన ఖర్చులను తగ్గించడంలో వ్యాపారాలకు సహాయపడుతుంది. ఇంకా స్కేలబిలిటీ, మారుతున్న అవసరాలకు అనుగుణంగా అనువైన పరిష్కార పరిష్కారాలను అందిస్తూ మరి వారి వ్యాపార వృద్ధికి అనుగుణంగా oes అనేది రూపొందించబడినది. అదేవిధంగా user friendly interface. onpassive అన్ని సాంకేతిక స్థాయిల వినియోగదారులకు అధునాతనమైన ఏఐ సాధనాలను అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఎవరైతే సాంకేతిక నేపథ్యం లేని వారు కూడా మరి oes నుండి ప్రయోజనం పొందగలరని, అదేవిధంగా చాలా ఈజీగా ఆపరేట్ చేయవచ్చని నిర్ధారిస్తూ ఉంది. ఇంకా డేటా ఆధారిత అంతర్దృష్టులు ఆలోచన చేస్తే ఏఐ సాధనాలు విలువైన అంతర్దృష్టులు మరియు విశ్లేషణను అందిస్తాయి. మరి వ్యాపారాలు సమాచార నిర్ణయాలు తీసుకోవడంలో, వారి వ్యూహాలను మెరుగుపరచడంలో ఖచ్చితంగా సహాయపడతాయి. ఈ విధంగా మొత్తం ప్రభావం ఎలా ఉండబోతుందంటే, ఇన్నోవేషన్ పరంగా నేటి పోటీ మార్కెట్లో ముందుకు సాగడానికి అవసరమైన సాధనాలను వ్యాపారాలకు అందించడం ద్వారా ఖచ్చితంగా onpassive oes ఆవిష్కరణలను ప్రోత్సహిస్తుంది. ఇంకా సమర్థత విషయంలో వివిధ వ్యాపార ప్రక్రియల యొక్క ఆటోమేషన్ మరియు ఏకీకరణ సామర్థ్యం మరియు ఉత్పాదకను పెంచడానికి దారితీస్తుంది. ఇంకా గ్రోత్ అనేది అధునాతన ఏఐ సాధనాలు, సేవలు ఉపయోగించడం ద్వారా ఫౌండర్స్ మరియు సాధారణ ప్రజలు ఇద్దరూ ఖచ్చితంగా వృద్ధి అవకాశాలను అనుభవించవచ్చు. కాబట్టి అత్యంత ఖచ్చితమైన మరియు తాజా సమాచారం కోసం, ఇంకా onpassive విషయాల కోసం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ onpassive డాట్ కామ్ను సంప్రదించండి. అది ఫౌండర్స్, మన onpassive గురించి మరి నేటి ఫౌండర్స్కి కానీ అదేవిధంగా ప్రజలకు కానీ ఎలా యూజ్ అవుతుందని చెప్పి తెలియజేసే video. Okay founders, thank you.